అమరావతికి మూడు రాజధానుల నిర్ణయం చేసిన కీడు విలువెంత? తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అమరావతి అంటే విదేశాల్లో సైతం ఒక మంచి బ్రాండ్. రాష్ట్రానికి పెట్టుబడులు ఆకర్షించడానికి ఈ బ్రాండ్ ఎంతో ఉపయోగపడింది. అంతేకాదు, ఒక్క అమరావతి ప్రాంతంలోనే సుమారు లక్ష కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడులకు ఆస్కారం ఏర్పడింది. వాటిల్లో చాలా వరకు ఒప్పందాలు జరిగి ఆచరణలోకి రాగా మరికొన్ని ప్రతిపాదనల దశలో ఉన్నాయి. అమరావతికి వచ్చిన పెట్టుబడుల పరిస్థితి ఏంటో ఒకసారి చూద్దాం. ఇప్పటికే రాజధానిలో భూముల కేటాయింపు జరిగిన నూట ముప్పై ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలు ప్రతిపాదించిన పెట్టుబడుల విలువే నలభై నాలుగు వేల మూడు వందల కోట్లు ఉంది. విట్, ఎస్ఆర్ఎం యూనివర్సిటీలు తరగతులు ప్రారంభించాయి. Amrita University, National Institute of Design నిర్మాణాలు జరుగుతున్నాయి. విట్, ఎస్ఆర్ఎం, అమృత యూనివర్సిటీల పెట్టుబడి ప్రతిపాదనలే పదివేల కోట్లుగా ఉంది. ఇకపోతే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అమరావతికి ఏడు వేల రెండు వందల ఆరు కోట్ల రుణం ఇచ్చేందుకు ప్రపంచ బ్యాంకు, ఏఐఐబీలు ముందుకు రావడం, వైసీపీ ప్రభుత్వం వచ్చాక ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవడం అందరికీ తెలిసిందే. అలాగే రాజధానిగా అమరావతిని నిర్ణయించాక మూడు రైల్వే లైన్లు మంజూరయ్యాయి. వాటి నిర్మాణ విలువ రెండు వేల ఎనిమిది వందల అరవై కోట్లు. ఇవే కాకుండా అమరావతిలో సింగపూర్ సంస్థల కన్సార్షియం, ఏడీసీ కలిసి స్టార్టప్ ప్రాజెక్టు తలపెట్టాయి. దీనికి తొలి దశలోనే సుమారు యాభై వేల కోట్ల పెట్టుబడులు వచ్చేవి. కానీ వైసీపీ ప్రభుత్వ వైఖరి చూశాక నెమ్మదిగా ప్రాజెక్టు రద్దు చేసుకుని సింగపూర్ కన్సార్షియం వాళ్లు బయటపడ్డారు. ఇక రాజధాని చుట్టూ పదిహేడు వేల ఏడు వందల అరవై ఒక్క కోట్ల అంచనా వ్యయంతో తలపెట్టిన నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల పొడవైన ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణం పూర్తయితే దాని చుట్టూ భారీ పెట్టుబడులు వచ్చేవి. ఇక ఇప్పుడు మూడు రాజధానుల తుగ్లక్ నిర్ణయంతో అమరావతి పరిస్థితి తలకిందులైంది. ఇప్పటికే చాలా ప్రాజెక్టులు రద్దయిపోయాయి. మిగతావి మూటాముల్లే సర్దుకుని పోయేందుకు సిద్ధంగా ఉన్నాయి. ఔటర్ రింగ్ రోడ్డు, అమరావతికి కొత్త రైల్వే లైన్ వంటి కేంద్ర సహకారంతో చేపట్టే ప్రాజెక్టులు రద్దయ్యేలా ఉన్నాయి. తెలుగుదేశం ప్రభుత్వం పదకొండు పాఠశాలలు, నాలుగు ఆసుపత్రులు, పదిహేను హోటళ్లు, రెండు కన్వెన్షన్ సెంటర్లకు స్థలాలు కేటాయించింది. ఇప్పుడు అవి వచ్చేలా లేవు. హెల్త్ సిటీ నిర్మించాలనుకున్న బీఆర్ శెట్టి సంస్థను వైసీపీ ప్రభుత్వం వచ్చాక భూ కేటాయింపులు రద్దు చేసి పంపించి వేసింది. ఏపీ ఎన్ఆర్టీ సంస్థ పది ఎకరాల్లో ఐదు వందల కోట్ల అంచనా వ్యయంతో ముప్పై మూడు అంతస్తుల ఐకానిక్ టవర్ నిర్మాణం తలపెట్టి శంకుస్థాపన కూడా చేసింది. దీనికి ప్రవాసాంధ్రుల నుంచి విపరీతమైన డిమాండ్ వచ్చింది. బుకింగ్లు పూర్తయ్యాయి. రాజధాని తరలిపోతే ఈ ప్రాజెక్టు అటకెక్కినట్టే. హ్యాపీనెస్ట్ పేరుతో ప్రజలకు ప్లాట్లు విక్రయించేందుకు సిఆర్డీఏ తలపెట్టిన అపార్ట్మెంట్ల నిర్మాణానికి విపరీతమైన గిరాకీ వచ్చింది. కొన్ని నిమిషాల్లోనే ప్లాట్లు బుక్ అయిపోయాయి. ఈ డిమాండ్తో హ్యాపీనెస్ట్ సెకండ్ ప్రాజెక్టును సిఆర్డీఏ ప్రతిపాదించింది. ఇప్పుడు మొదటి ప్రాజెక్టు భవిష్యత్తే అయోమయంలో పడింది. అసలు సిఆర్డీఏ ఉనికే ప్రశ్నార్థకమయ్యింది.
శాఖమూరు పార్కులో మూడు వందల పన్నెండు కోట్ల ప్రైవేటు పెట్టుబడులకు సంబంధించి వివిధ సంస్థలు పనులు ప్రారంభించాయి. ఇప్పుడు అవన్నీ ఆగిపోయాయి. రాజధాని నిర్మాణానికి భూములిచ్చిన రైతులకు సిఆర్డీఏ సుమారు అరవై ఐదు వేల ప్లాట్లు కేటాయించింది. వాటి విస్తీర్ణం పదకొండు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు ఎకరాలు. వాటిలో నివాస, వాణిజ్య స్థలాలు ఉన్నాయి. అక్కడ మౌలిక వసతులు అభివృద్ధి చేస్తే పెద్ద ఎత్తున ప్రైవేట్ పెట్టుబడులు వచ్చేవి. ఇప్పుడు అసలు రాజధాని రైతు దగ్గర భూమి లేకుండా పోయే పరిస్థితి. ఇక రియల్ ఎస్టేట్ రంగానికి వస్తే గత ఐదేళ్లలో నిర్మాణ రంగంలో కొన్ని వందల కోట్ల పెట్టుబడులు వచ్చాయి. కానీ పక్క రాష్ట్రాలకు మేలు చేసేందుకే అన్నట్టుగా జగన్ గారు చేసిన మూడు రాజధానుల ప్రకటనతో ఇక్కడ పెట్టుబడులు పెట్టాలనుకున్న వారు హైదరాబాద్, బెంగళూరు వంటి ప్రాంతాలకు వెళ్ళిపోతున్నారు. అమరావతిలో చంద్రబాబు ఏం చేశారు? అంతా గ్రాఫిక్స్ అని వైసీపీ నేతలు తరచూ అనే మాట. వాళ్ల నోళ్ల మహత్యమో లేక జగన్ గారి మాయో తెలీదు, కానీ అమరావతిలో చంద్రబాబు గారు చూపించిన అభివృద్ధిని జగన్ గారు తొమ్మిది నెలల్లో గ్రాఫిక్స్లా మాయం చేశారు.